హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే జామకాయతో avakayapachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ఒక 2 పచ్చి జామకాయలు తీసుకోవాలండి. వీటిని చక్కగా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా చూసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే ముక్కల్ని మనము కొంచెం చెమ్మ ఉంటుంది కదండి, అదంతా ఆరిపోయే వరకు చక్కగా గాలికి అట్లా ఆరపెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ జామకాయ ముక్కల్ని ఒక బౌల్తో మనం కొలుచుకుందాము. నాకైతే కనుక 2 కప్పుల జామకాయ ముక్కలు వచ్చాయి. ఈ 2 కప్పుల జామకాయ ముక్కలకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలానే ఒక పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక అర కప్పు వరకు కారం వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవపిండి వేసుకోవాలి. అట్లనే 1 టేబుల్ స్పూను మెంతిపిండి వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా జామకాయ ముక్కలకి పట్టేలాగా స్పూన్తో చక్కగా మంచిగా కలిపేసేసుకోవాలండి. ఇది మొత్తం అంతా కూడా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక ముప్పావు కప్పు, ఏ కప్పుతో అయితే మనం జామకాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కనుక సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. మీ దగ్గర శనగ నూనె ఉంటే శనగ నూనె అయినా వాడుకోవచ్చు, లేకపోతే నువ్వుల పప్పు నూనె అయినా సరే వాడుకోవచ్చు. ఈ నూనె కూడా పోసేసుకొని చక్కగా ఈ జామకాయ ముక్కలకి ఈ నూనె అంతా కూడా పట్టేలాగా మంచిగా కలిపేసేసుకోవాలండి. చక్కగా పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మకాయ రసం వేసుకోవాలి. నా దగ్గర క్లిప్ మిస్ అయిందండి. నిమ్మరసం కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసేసుకొని 8 జార్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మనం ఎంతో టేస్టీగా ఉండే జామకాయ avakayapachadi అయితే రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడిని మనము బయట పెట్టుకుంటే కనుక 1 మంత్ పాటు నిలువ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 3 మంత్స్ పాటు నిలువ ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ జామకాయ avakayapachadi మీకు నచ్చిందా అండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ నాతో షేర్ చేయండి. Thank you.